అవినాష్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసమే పర్యటిస్తున్నాడని బీటెక్ రవి ఆరోపించారు ప్రశాంతంగా ఉన్న సింహాద్రిపురానికి వివాదాలు సృష్టించాలని చూస్తున్నారు ప్రజల్లో సానుభూతి కోసం జగన్ కుటుంబం పర్యటించడం వారికి పరిపాటి అన్నారు హత్య రాజకీయాల గురించి మాట్లాడే అర్హత వారికి వినుకొండలో రషీద్ హత్య పార్టీలకు సంబంధం లేదన్నారు గతంలో మీరు విడ్డలతో నరికి చంపింది నిజం కాదా అని ప్రశ్నించారు తర్వాత నిన్న అవినాష్ రెడ్డి గారు ఎంపీ సింహపురానికి వచ్చి ఇక్కడ ఏదో అంత పెద్దగా రాధాంతం జరిగినట్లు అందరి ఇళ్ళ దగ్గరికి పరామర్శలు చేసినట్టు ఇక్కడ ఏదో పెద్ద ఉపద్రవం దాడులు జరిగినట్టు చేయడం అసలు చాలా బాధాకరం సింహపురం మండలంలో మీరు గతంలో కూడా చూసుకోండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉండే ప్రజలు అంతా చాలా ప్రశాంతమైన జీవితం ఎవరు బిజినెస్ వాళ్ళు చేసుకునే పరిస్థితులు ఆనాడు మేము కల్పించాం తర్వాత ఈనాడు కూడా మేము కల్పిస్తాం మేము అతనికి ప్రధానంగా అతను పోయి ఇక్కడ ఇక్కడ కూర్చునే వాళ్ళు ఇళ్ళ దగ్గరికి పోయి పరామర్శించడం జరిగింది దీంట్లో వాస్తవం ఏంటంటే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ పిఏ కానీ వాళ్ళు కానీ మా ఇంటిది ఏదో జరిగింది ఏదో ఆ రోజు ఏదో చిన్న ఇది జరిగిపోయింది ఆ జరిగిందన్న దానికి ఎలాంటి కేసులు బుగ్గా లేదు తర్వాత ఎలాంటి ఎవిడెన్స్ లేదు అలాంటి వాటికి వచ్చి ఈరోజు రాజ్యాంతం చేసి మళ్ళీ మాకు లేనిపోయిన సమస్యలు సృష్టించాకండి మా మేము ప్రశాంతంగా ఉన్నాము మాకెక్కడి ఏం లేదని చెప్పినా కూడా వినకుండా కూడా ఆ తర్వాత వీళ్ళ ఇంటి దగ్గర ఒక పరామర్శ పేరుతో ఎందుకంటే జగన్ రెడ్డి ఎప్పుడు కూడా ఏదైనా జరిగితే పరామర్శ యాత్ర ఆ తర్వాత హోదార్పు యాత్ర చేయడం వాళ్ళకి అలవాటు మేమంతా బాగున్నామన్నా కూడా ప్రజల్లో ఒక సింపతి కోసం ఏదో దాడులు జరిగినాయనే కానీ ఒక ప్రచారం చేయడం కోసం తర్వాత వీళ్ళు వద్దంటే కూడా తర్వాత వీళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి చేయడం జరిగింది నేను వాళ్ళని పిలిపించి కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది ఎవరికి ఎలాంటి సమస్య లేదు మేమంతా కూడా ఇక్కడ ప్రశాంతమైన జీవితం ప్రశాంతమైన వాతావరణం అంతా చేసేదానికి మేము వెళ్ళప్పుడు కూడా మా మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా అలాంటివే ఏ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు చేయకుండా చేయడమే ఎవరికి లేని చోట కూడా ఇబ్బందులు ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పి ఈ రకంగా రాద్ధాంతం చేసి ప్రశాంతంగా ఉండే సింహాధనాన్ని డిస్టర్బ్ చేయదని కూడా అవినాష్ రెడ్డి గారికి చెప్తూ ఈయన వచ్చినోడు వచ్చినట్టు ఉండకుండా ఏదో వినుగొండలో రషీద్ అంతే జరిగింది అది చూస్తుంటే చాలా బాధాకరం ఆడ చేయి నరికినారు అతన్ని వచ్చి తల మీద నరికినారని చెప్పి అవినాష్ రెడ్డి గారు ఒక్కసారి ఆ అన్న ఎవరో ఇక్కడ రెడ్డి అనే అతను మీ సొంత బాబాయ్ రెడ్డిని కూడా మీరు ఏమైనా సైనడ్ ఇచ్చి దిండు పెట్టి అని చంపలే మీరు కూడా గొడ్డలితో నరికే చంపినారు ఏదన్నా మాట మాట్లాడేటప్పుడు గతంలో మీరేం చేసినారనేది కూడా ఒకసారి తలుచుకుంటే బాగుంటుంది అలాగే సింహాధిపంలో దుద్దగుంటలో పరమేశ్వరెడ్డి అనే అతన్ని ఆ తర్వాత హత్యగామింపబడితే ఆ ఎఫ్ఐఆర్లో పలానోలు చేసినారని పెడితే ఇదే అవినాష్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడుండే ముద్దాయిన తప్పించడం జరిగింది అలాగే సొంతం ఎవరైతే నీ పిఏ రాఘవ ఉన్నాడో వాళ్ళ సొంత ఊరిలో మా ప్రాంతానికి అదే ఊరికి చెందిన బీసీ నాయకుడు నాగరాజు మండర్జీ ఇతని ప్రోద్బలంతోనే చేయించడం జరిగితే కూడా నువ్వు ఆ రోజు అడ్డు చెప్పలేకపోయినావు ఆ కేసు ఈ రెండు కేసులు కూడా అతి త్వరలో మళ్ళీ విచారణ కూడా వచ్చి ఆ కేసులో ఎఫ్ఐఆర్లు ఎవరెవరు ఉన్నారు ఆ హత్యను ప్రేరేపించిన వాళ్ళ పి అయినటువంటి రాఘవరెడ్డి ఇలాంటి వాళ్ళు కూడా నిజంగా దాంతో సంబంధం ఉందని మేము చెప్తున్నాం సంబంధం ఉందా లేదా కూడా త్వరలో కూడా పోలీసులకు తెలుస్తారు కాబట్టి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మన రిమ్స్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా అసలు కులిందుల్లో ఇది కొత్త సంప్రదాయం ఇలాంటి సాంప్రదాయాలు చేయడం అని అసలు కులివిందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ ఈ హత్య రోజ రాజకీయాలు కానీ ఇటువంటి బెదిరింపులు ఇటువంటి చేయడం అనే దాంతోనే తర్వాత మీ రాజకీయ పునాదులు కానీ మీరు ప్రజలను భయపెట్టే ఇన్నాళ్ళు కూడా మీరు చేసుకుంటూ వచ్చారు కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్రశాంతంగా ఉండే దాంట్లో మీ మీ రాజకీయ లబ్ధి కోసం ఓదార్పు యాత్రలు పరామర్శ యాత్రలను పెట్టి ఇంకా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేదానికి దయచేసి ప్రయత్నించవద్దని వైఎస్ఆర్సీపీ వాళ్ళు మనవి చేస్తాం